G V K grand daughter Shriya Bhupal త్వరలో పెళ్లి చేసుకోబోతోందట. అఖిల్ని కాదు, మరో వ్యక్తిని. ఈ విషయం నిజమే అని తాజాగా మీడియాలో కూడా ప్రచారం జరుగుతోంది. అఖిల్తో మ్యారేజ్ ప్రపోజల్ డ్రాప్ అయ్యాక ఓ ఎన్ఆర్ఐ సంబంధాన్ని శ్రియా భూపాల్ పేరెంట్స్ సెలెక్ట్ చేశారట. అందుకు శ్రియా భూపాల్ కూడా ఓకే చెప్పేసిందని, త్వరలోనే ఆమె పెళ్లి పీటలెక్కబోతోందని తెలుస్తోంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో akhil shriya bhupal కు ఎంగేజ్మెంట్ జరిగింది. అన్న నాగచైతన్య కంటే ముందే ఎంగేజ్మెంట్ చేసుకున్న తమ్ముడు అంటూ ప్రచారం కూడా బాగానే జరిగింది. కానీ కొన్నాళ్లకే ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో ఎవరి దారి వారు చూసుకున్నారు. ఇప్పుడు అఖిల్ తన రెండో సినిమాతో బిజీగా ఉన్నాడు. ఇదే టైంలో శ్రియా భూపాల్ కూడా పెళ్లి పీట లెక్కబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాలంటే ఇంకొన్నాళ్ళు ఆగాల్సిందే.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.